స్కూల్ యొక్క udiseplus.gov.in website లో ఇదే వెబ్సైట్ మనకు ఉండవలసి ఉంటుంది. udiseplus.gov.in UDISE teacher /login Aadhaar ఉంది. ఈ యొక్క లింక్ ఇది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ లింక్ ద్వారా వెళ్ళి ఏదైనా ఒక ఉపాధ్యాయుని మనం ఏ విధంగా ఇంపోర్ట్ చేయాలి అనేది ఆ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఇంపోర్ట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ పాత స్కూల్లో వాళ్ళు డ్రాప్ బాక్స్ లో పెట్టవలసి ఉంటుంది. లెఫ్ట్ స్కూల్ కొట్టాలి. మరి లెఫ్ట్ స్కూల్ ఎలా కొట్టాలి అనేది ముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. ఇది కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దాని ద్వారా ఫాలోఅప్ అవ్వండి. సో ఏదైనా ఒక ఉపాధ్యాయున్ని లెఫ్ట్ స్కూల్ చేసిన తర్వాత ఏ విధంగా ఇంపోర్ట్ చేయాలి, ఇక్కడ మనకు క్లిక్ here అని చూసారా, లాగిన్ అయ్యాము. లాగిన్ అయిన తర్వాత ఇది టీచర్ మాడ్యూల్ లో ఉంటుంది. ఈ టీచర్ మాడ్యూల్ లాగిన్ అయిన తర్వాత క్లిక్ here దగ్గర మనం క్లిక్ చేస్తే ఇక్కడ ఫస్ట్ లో మనకు కనిపిస్తుంది ఇంపోర్ట్ స్టాఫ్. సో ఈ ఇంపోర్ట్ స్టాఫ్ మాత్రం ఇంపోర్ట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా నేషనల్ కోడ్ తెలిసి ఉండాలి. నేషనల్ కోడ్ తెలియకపోతే మరి ఏం చేయాలి అంటే ఇక్కడ మనకు ఆ పక్కనే ఉంది గెట్ నేషనల్ కోడ్ ఉంది. సో ఆ గెట్ నేషనల్ కోడ్ పైన క్లిక్ చేస్తే Aadhaar number, date of birth enter చేస్తే మనకు నేషనల్ కోడ్ అనేది వచ్చేస్తుంది. సో దాని ఆధారంగా మనం నేషనల్ కోడ్ ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇంపోర్ట్ కోసం మనం డేట్ ఆఫ్ బర్త్ కూడా పక్కనే ఎంటర్ చేసి గో పైన క్లిక్ చేయాలి. గో పైన క్లిక్ చేస్తే మనకు ఏదైనా ఒక ఉపాధ్యాయుడిని ఇంపోర్ట్ వాళ్ళు అక్కడ డ్రాప్ బాక్స్ లో పెడితేనే, అంటే లెఫ్ట్ స్కూల్ కొడితేనే మనకు ఇక్కడ ఈ విధంగా ఎనేబుల్ గా మనకు అన్ని విషయాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఒకసారి మనం వెరిఫై చేసుకుని date of joining in present school, present స్కూల్లో ఏ రోజు అయితే మనకు ఇక్కడ రావడం జరిగిందో ఆ ఇక్కడ ఎంటర్ చేసేయండి. అలాగే డేట్ ఆఫ్ రిలీవింగ్, అక్కడ ఆ పాత స్కూల్లో డేట్ ఆఫ్ రిలీవింగ్ అనేది ఏ డేట్ అయితే ఇచ్చారో ఆ డేట్ ప్రకారం మనం ఎంటర్ చేసేయండి. అక్కడ date of relieving, date of joining enter చేసిన తర్వాత రిమార్క్స్ దగ్గర సింపుల్ గా transferred from so and so school, ఆ ఏదైతే ఓల్డ్ స్కూల్ ఏదైతే ఉంటుందో ఆ స్కూల్ అక్కడ రిమార్క్స్ లో ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద కొన్ని ఎనేబుల్ గా ఉన్నాయి, డిజేబుల్ గా ఉన్నాయి కింద రెండు కూడా. ఏంటి అంటే మన నేచర్ ఆఫ్ the appointment ఏదైనా మారినట్లయితే ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే లేదంటే change of staff type, teaching non teaching ఉంటుంది. సో ఇక్కడ ఏదైనా అటువంటి విషయాలు చేంజ్ అయితే చేంజ్ చేయండి, లేదంటే అలా విడిచిపెట్టి ఇంపోర్ట్ స్టాఫ్ దగ్గర క్లిక్ చేస్తే మనకు మరొకసారి ఇంపోర్ట్ స్టాఫ్ ఉంటుంది. ఇంపోర్ట్ స్టాఫ్ పైన క్లిక్ చేస్తే ఆ స్కూల్లో ఇతను ఇంపోర్ట్ అయిపోతాడు అనమాట. సో ఈ విధంగా మనం ఇంపోర్ట్ చేస్తాం. ఇంపోర్ట్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే మనకు ఖచ్చితంగా మూడు విషయాలు అప్డేట్ చేయాలి. ఏంటి అంటే మనకు జనరల్ ప్రొఫైల్, అలాగే appointment and teaching profile, third one వచ్చి ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్. ఈ మూడు కూడా ఖచ్చితంగా మనం అప్డేట్ చేయాలి. అయితే ఇందులో ఏ విషయాలు కూడా మారకపోవచ్చు, ఎందుకంటే అంతకుముందు అందరం కూడా మనం అప్డేట్ చేశాం కాబట్టి ఎటువంటి విషయాలు కూడా మారకపోవచ్చు. ఒకసారి కాకపోతే వెరిఫై చేసుకొని జనరల్ ప్రొఫైల్ ఎలా ఉంది, అలాగే appointment and టీచింగ్ ప్రొఫైల్ ఎలా ఉంది, ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్, ఈ మూడు కూడా మనం ఒక్కొక్కటి కూడా చేసి కింద ఉన్నటువంటి అప్డేట్ ఏదైతే ఉందో ఆ అప్డేట్ పైన క్లిక్ చేస్తూ మనం నెక్స్ట్ లోకి వెళ్తాం అన్నమాట. సో ఈ విధంగా మూడు అంశాలు కూడా మనం అప్డేట్ చేయాలి. అప్డేట్ చేస్తే అప్పుడు ఆ టీచరు ఇంపోర్ట్ అయిన తర్వాత ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు అంశాలు కూడా మనం అప్డేట్ చేస్తే అప్పుడు కంప్లీటెడ్ అని వస్తుంది. సో ఈ విధంగా ఆ పాఠశాలలో ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని స్కూల్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. ఆ స్కూల్ సర్టిఫికేట్ పైన క్లిక్ చేస్తే ఈ టీచర్ మాడ్యూల్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మనం ఒక్కొక్కటి కూడా ఏం చేయాలంటే ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి టీచర్ కూడా ఈ జనరల్ ప్రొఫైల్ కానీ, అలాగే అపాయింట్ సంబంధించి టీచింగ్ ప్రొఫైల్ సంబంధించి, థర్డ్ వన్ వచ్చి ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ సంబంధించి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా వెరిఫై చేసుకొని ఇవన్నీ కూడా జనరల్ అంశాలే, ఏవి కూడా మారే అవకాశం అయితే ఉండదు. సో ఏవి మారవు కాబట్టి ఒకసారి వీటిని వెరిఫై చేసి మాత్రం అప్డేట్ కిందనే ఉంటుంది మనకి లాస్ట్ లో. ఈ అప్డేట్ పైన క్లిక్ చేస్తూ ఈ మూడు కూడా మనం కంప్లీట్ చేయాలి. ఈ మూడు ఎప్పుడైతే మనం కంప్లీట్ చేస్తామో మనకు కంప్లీటెడ్ అని వస్తుంది. ఈ విధంగా ఆ పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి టీచర్ని కూడా మనం ఈ విధంగా ఈ మూడు అంశాలు కూడా చేసి కింద ఉన్నటువంటి అప్డేట్ ఏదైతే ఉంటుందో అప్డేట్ పైన క్లిక్ చేస్తూ వెళ్ళాలి. సో చాలా ఈజీగా ఉంటుంది, పర్వాలేదు మనకి ఈ మూడు కూడా అంతకు ముందు చేశాం కాబట్టి కొత్తగా ఏది కూడా ఎంటర్ చేయవలసిన అవసరం ఉండదు. అవన్నీ ఒకసారి మనం వెరిఫై చేసి అప్డేట్ చేస్తే సరిపోతుంది ఈ అంశాలన్నీ కూడా. సో ఈ విధంగా మనకు ఇంపోర్ట్ చేయవలసి ఉంటుంది. ఇంపోర్ట్ చేసిన తర్వాత మాత్రమే మనం ఈ అప్డేట్ చేయాలి. Thank you.
Like, comment, and subscribe.